శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. geetapatam, గీతా కదంబ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అద్భుతమైనటువంటి వ్యక్తిత్వ వికాసానికి మానవ జీవితం యొక్క సంపూర్ణ కోణాలను మనకు చూపిస్తూ మానవ జీవితంలో ఏది సాధించాలన్నా సరే అన్నిటికీ మార్గదర్శనంగా ఉన్నటువంటిది భగవద్గీత. అందుకే భారతాన్ని కూడా తతో జయముదీరయేత్, భారతం పేరే జయం అంటే ఆ భారతంలో ఉన్నటువంటి ప్రధానమైన భగవద్గీత ఇతర అంశాలు తెలుసుకొని జీవితంలో విజయాన్ని సాధించటం కోసం ఆ భారతానికి జయము అనేటువంటి పేరు పెట్టారు, జయ సంహిత. ఆ జయ సంహితలో ప్రధానంగా అంటే మహాభారతంలో ప్రధానంగా విష్ణు సహస్రనామం, భగవద్గీత. ఆ భగవద్గీతలో 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగం. ఈ ఆత్మ సంయమ యోగంలో 5వ శ్లోకాన్ని ఈనాడు geetapatam కార్యక్రమంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం. geetapatam ద్వారా ఒక్కొక్క శ్లోకానికి భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలకు ప్రతిపదార్థము, అర్థము, అట్లాగే తాత్పర్యము తెలుసుకొని ఆయా శ్లోకాలను కంఠస్థం చేస్తూ మన గళసీమలో అలంకరించుకోవటం ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం. ఒకసారి ఆ భావాలు మన హృదయంలోకి వచ్చి ఆ శ్లోకాన్ని కంఠస్థం చేసినట్టయితే అది మనలో ఉండేటువంటి అనేక రకాల ఆలోచనలకు మార్పులు అనేది తీసుకువస్తుంటుంది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనబడే 4 పురుషార్థాలు సాధించాలి అంటే భగవద్గీత మించినటువంటిది లేదు. అందుకే అంతర్జాతీయంగా కూడా అనేక ప్రఖ్యాతమైన విశ్వవిద్యాలయాల్లో భగవద్గీతను ఒక పాఠ్యాంశంగా చేరడం జరిగింది. అన్ని విద్యలకు కూడా ప్రధానమైనటువంటిది ఈ భగవద్గీత. దానిలో 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగం. కర్మషట్కంలో 1 నుంచి 6 వరకు కర్మషట్కంగా మనం తెలుసుకున్నాం. భగవద్గీతలో ఉన్నటువంటి అధ్యాయాలు 3 షట్కాలుగా కర్మషట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము.
1వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు ఉన్నటువంటిదేమో కర్మషట్కం. కర్మలు ఎలా ఆచరించాలి, ఈ కర్మల్ని ఆచరించేటువంటి విధానం, ఆ ఆచరించేటప్పుడు ఉండేటువంటి మానసికమైనటువంటి పరిస్థితి, ఈ విషయాలన్నీ కూడా కర్మషట్కంలో చెప్పడం జరిగింది. తద్వారా ఆగామి కర్మ బంధం లేకుండా మనం కర్మలను ఆచరించగలం. కర్మలను ఆచరించకుండా ఒక క్షణం కూడా జీవితం గడవదు కాబట్టి ఆ ఆచరించేటందుకు ఈ కర్మను యోగంగా ఆచరిస్తాం. కర్మ కర్మగా చేయటం వేరు, కర్మను యోగంగా చేయటం వేరు. దానిలో ముఖ్యంగా ఈ ఆత్మ సంయమ యోగం అంటే ఈ కర్మషట్కంలో చివరి అధ్యాయంలో ఉన్నాం. కర్మషట్కం అంతా కూడా కర్మల గురించి చెప్పినప్పటికీ ప్రారంభంలో చివరిలో కొన్ని అద్భుతమైనటువంటి విషయాలను భగవానుడు ఆవిష్కరించడం జరిగింది. దానిలో ప్రధానంగా ఈనాడు మనం ఈ యొక్క గీతా పాఠంలో ఒక అద్భుతమైనటువంటి కదంబ పుష్పంగా ఈ ఆత్మ సంయమ యోగం 5వ శ్లోకాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఈ శ్లోకానికి పూర్వ సంబంధాన్ని తెలుసుకొని ఆ శ్లోకాన్ని చెప్పి అర్థ తాత్పర్యాలు అయిన తర్వాత మనం దాన్ని గురుకుల పద్ధతిలో కంఠస్థం చేస్తాం.
కంఠస్థం
ఆయా విషయాలు తెలుసుకునేటప్పుడు మన హృదయంలోకి తీసుకొని అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కూడా పొందగలగాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈనాడు మనం అనుకుంటున్నటువంటి వ్యక్తిత్వ వికాసానికి చాలా ఉపయోగపడేటువంటిది ఈ ఆత్మ సంయమ యోగంలో ఉన్నటువంటి 5వ శ్లోకం. దీనికి పూర్వ సంబంధాన్ని చూసినట్టయితే భగవానుడు అనేక విషయాలు చెబుతూ అర్జునుడికి పరమపద ప్రాప్తికి మూలమైనటువంటి యోగారూఢ స్థితిని వర్ణించడం జరిగింది. యోగారూఢ స్థితిని చెబుతూ అలాంటి యోగారూఢ స్థితిని పొందాలి అనేటట్టయితే దానికి ప్రేరణ కలిగిస్తూ భగవానుడు మానవుల యొక్క కర్తవ్య కర్మలను తెలుపుతూ ఉన్నాడు. ఈ కర్తవ్య కర్మలను తెలుపుతూ యోగారూఢ స్థితికి చేరుకోవటానికి, అంటే అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకోవటానికి ప్రేరణ కలిగించేటువంటి విషయంగా ఈ శ్లోకాన్ని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఒక అత్యున్నతమైనటువంటి యోగారూఢ స్థితికే ఇది ఉపయోగపడుతుంటే మన జీవితంలో ఉండే అతి సామాన్యమైనటువంటి విజయవంతం పొందేటువంటి అంశాలు ఆ విషయాలలో కూడా ఇది ఇంకా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక అద్భుతమైనటువంటి అత్యున్నత స్థాయిలోనే ఉపయోగపడేటువంటిది ఈ చిన్న చిన్న విషయాలలో కూడా ఎంతో అధికంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా శ్రవణం చేస్తాం. భగవానుడు అంటూ ఉన్నాడు, అర్జున, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. చాలా ఆశ్చర్యంగా ఉండేటువంటి విషయము, ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నాడు. ముందుగా ప్రతిపదార్థం తెలుసుకుందాం. అర్జున, ఆత్మన ప్రతి వ్యక్తి కూడా, అందరూ కూడా, సర్వ మానవాళి కూడా, ప్రతి వ్యక్తి తన చేత ఆత్మానం తనను ఉద్ధరే సంసార సముద్రము నుండి ఉద్ధరించుకోవాలి. సంసార సముద్రం నుంచి ఉద్ధరించుకోవాలి అంటే కర్మబంధం లేకుండా జీవితాన్ని సాఫీగా ఆనందమయంగా గడుపుకోవాలి. కాబట్టి కర్మబంధం నుంచి సంసార సముద్రం నుంచి ఉద్ధరించుకోవటం అంటే అర్థం ఇది. మోక్షం పొందటం మరణించిన తర్వాతనే కాదు, సంసార సంలోనే ఉంటూ ఈ సముద్రం నుంచి ఉద్ధరించుకోవాలంటే సముద్రాన్ని ఈదాలి. మహాసముద్రాన్ని ఈదటం అంటే అది అద్భుతమైన విషయమే కదా. సముద్రం అంటే ఈ నీళ్ళ సముద్రం ఎట్లా ఈదుతామని కాదు, అది ఊహించుకోవాలి. ఒక మహాసముద్రాన్ని మనం ఈదుతున్నాము, ఉద్ధరిస్తున్నాము అనేటట్టయితే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలన్నమాట ఎంత అద్భుతమైనటువంటి పను. అలాంటి సమయంలో ఉద్ధరించుకోవాలి. కాబట్టి ఆత్మానం తనను అంటే ఎవరికి వాళ్ళు అన్నమాట, తనను నా అవసాదయే అధోగతిలో పడవేయరాదు. ముందు మనం ఏం చేయాలి అంటే మన యొక్క మనల్ని మనం కించపరుచుకుంటూ అధోగతికి తీసుకువెళ్ళకూడదు. అదేంటంటే మనకి చేతగానితనానికి అట్లా కించపరుచుకుంటూ నన్ను ఎవరో ఇబ్బంది పెట్టారంటూ భావనతో అట్లా అణిగిపోతూ ఉంటారన్నమాట. అలా వద్దని చెబుతూ ఉన్నాడు పరమాత్ముడు. ఆత్మానం తనను నా అవసాదయే అధోగతిలో పడవేయరాదు. నేను జారిపోయినటువంటి వాణ్ణి, పడిపోయినటువంటి వాణ్ణి, ఆ రకమైనటువంటి ఆలోచన లేకుండా ఉండాలి. అందుకే చెబుతున్నాడు హి ఏలననా, ఎందుకంటే అన్ని విషయాలు చెబుతాడు కదా పరమాత్ముడు. ఎందుకట ఆత్మ ఏవ అంటే మనుష్యుడు తానే, ఏవ తానే, ఆత్మనః తనకు బంధువు. అట్లాగే ఆత్మ ఏవ తానే, ఆత్మనః తనకు రిపుహు శత్రువు. నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే మిత్రుడు. ముందు మనం మనకి మిత్రుడిగా భావించకుండా అధోగతి పాలవుతూ మనల్ని మనం కించపరుచుకుంటూ దానివల్ల ప్రయోజనం ఏముంది? చేయాల్సినటువంటి కర్తవ్య కర్మల్ని చేయలేవు. ఒక అద్భుతమైనటువంటి ఉన్నతమైన స్థానాన్ని పొందటానికి అవకాశం లేకుండా మనకి మనమే దిగజారిపోతామన్నమాట. అట్లా దిగజారిపోవటం అనేది పనికిరాదంటూ ఉన్నాడు. ఎందుకంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నీకు నువ్వే బంధువు. ఎవరో ఏదో చేస్తారు. అందుకే మనకి సినిమా పాటల్లో కూడా వింటాం కదా, ఎవరో వస్తారని ఏదో చేస్తారు.
అందువల్ల పరమాత్ముడు అప్పుడే చెప్పాడు అర్జునుడితో, నీకు నువ్వే స్నేహితుడివి, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఇక తాత్పర్యాన్ని చూసినట్టయితే మనుజులు, సామాన్యమైనటువంటి మనమంతా కూడా మనుష్యులు, ఈ సంసార సాగరం నుండి తమను తామే ఉద్ధరించుకోవాలి. సంసార సాగరము అంటే జనన మరణ చక్రం. అంత పెద్ద మాట కాకపోయినా ఈ జీవితంలో అన్నమాట సంసారం. ఈ జీవితం కూడా ఒక సంసారమే కదా, ప్రపంచమే కదా, ఇది ఒక సముద్రం లాంటిది. జననము, విద్యాభ్యాసము, ఉద్యోగము, కుటుంబ బాధ్యతలు, ఓ కీర్తివంతమైనటువంటి సుఖవంతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని గడపాలి. ఎందుకు పుట్టామరా అంటూ ఎప్పుడు ఏడుస్తూ ఊళ్ళో వాళ్ళని తిట్టుకుంటూ అది నీచమైనటువంటి జీవనం. ఆ నీచమైనటువంటి జీవనం లేకుండా అద్భుతమైనటువంటి ఆనందమయం జీవనం కావాలి కాబట్టి సంసార సాగరం నుంచి ఉద్ధరించుకోవాలి అని చెప్పడం జరిగింది. ఈ ప్రపంచంలో మనకు మనమే ఉద్ధరణ చేసుకోవాలి. తమకు తామే అధోగతి పాలు కాకూడదు. మనకు మనం ఉద్ధరించుకోకపోగా మనకు మనమే అధోగతి పాలైతే ఇంకెవడు కాపాడుతాడు మనల్ని? నీకు నువ్వే కాపాడుకోలేనప్పుడు, నీవు నువ్వే ఉద్ధరించుకోలేనప్పుడు ఎవడో ఏదో చేస్తాడని సరే కొంతకాలానికి ఎవడో సహాయం చేస్తాడు, వాడి సహాయం మీద ఆధారపడి అభివృద్ధి చెందొచ్చు. కానీ ప్రధానంగా ఇది తెలుసుకోవాలి, ఆత్మనః అధోగతి పాలు కాకూడదు. ఏలనగా ఎందుకంటే లోకంలో వాస్తవంగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. ఎవరో స్నేహితుడు వస్తాడు, మాట సలహా చెప్పొచ్చు, కానీ విషయం పరిశీలన చేస్తే ఎవరికి వాళ్లే స్నేహితులు. మన మంచి మనమే చూసుకోవాలి. అందువల్ల తమకు తామే శత్రువులు. మనలో ఉండేటువంటి అద్భుతమైన శక్తి సామర్థ్యాలను గుర్తింపజేసుకొని తగిన విధంగా వాటిని మెరుగుపరుచుకుంటూ జీవితంలో ఉద్ధరణ పొందాల్సి ఉంటుంది. అట్లా లేకపోయినట్టయితే వాళ్ళకి వాళ్లే శత్రువులు కదా. ఎవరికి వాళ్ళే, మనకి మనమే శత్రువులు అయిపోతాం, మనమే సరైనటువంటి మార్గంలో ప్రయాణం చేయకపోతే. ఈ అర్జునుడికి చెబుతూ ఉన్నాడు, నువ్వు యుద్ధం చేయకుండా పిరికివాడిలాగా పారిపోతూ యుద్ధం చేయను అని అనేక రకాలైనటువంటి కారణాలు ఏవో చూపిస్తూ పిరికి పందగా మారిపోయాడు అర్జునుడు ఆ సమయంలో. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అది. అర్జునుడి ముఖత వచ్చినటువంటి మాటలు విని అర్జునుడిని నిమిత్త కారణంగా చేసుకుని భగవానుడు మనందరికీ కూడా ఈ బోధ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అర్జునుడు కూడా అంతటి శక్తివంతుడు, అన్ని అస్త్రశస్త్రాలు తెలిసినటువంటి వాడు, అంత అంగబలము అర్ధబలము బంధువులు మిత్రులు ఎన్నో ఉన్నటువంటి వాడు కదా సామాన్యుడా. అట్లాంటి వాడే దిగజారిపోయి పెరిగితనంతో నేను యుద్ధం చేయను, నాకు భయం వేస్తుంది, నేను చేయను, ఈ రకంగా మాట్లాడటం జరిగింది.
అది కారణం చేసుకొని భగవానుడు చెబుతున్నాడు, నీకు నువ్వే ఉద్ధరించుకోవాలి, ఇట్లా దిగజారిపోవటం అనేటువంటిది పద్ధతి కాదు. క్షత్రియుడివి కాబట్టి నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏమిటో సక్రమంగా చేసుకో. అతి సామాన్యుడిలాగా చనిపోతానేమని పిరికితనంతోనే కదా ఎక్కువ మంది జీవితంలో వెనకబడిపోయేది. పిరికివాడిని అయిపోయి రథం దిగి పారిపోతున్నాడు యుద్ధంలో. సుక్షత్రియుడైనటువంటి అర్జునుడు చేయాల్సినటువంటి పనేనా ఇది? అందుకోసం చెబుతూ ఉన్నాడు భగవానుడు. మనందరినీ కూడా కారణంగా మనకు కూడా ఇదే వర్తిస్తుందన్నమాట. ఇది దీని యొక్క తాత్పర్యం. దీనిలో ఉన్నటువంటి అద్భుతమైన అంశాలను మనం పరిశీలన చేద్దాం. తమను తామే ఉద్ధరించుకోవటం అంటే ఏమిటి, అట్లాగే తమ కారణంగా తామే అధోగతి పాలవటం అంటే ఏమిటి, ఇంకొంత వివరంగా చూసినట్టయితే, జీవుడనేవాడు అజ్ఞానవశాన అనాది కాలం నుండి కూడా దుఃఖమయ సంసార సాగరంలో మునకలు వేస్తూ అనేక జన్మలు ఎత్తుతూ ఉన్నాడు కదా. ఈ జీవుడి యొక్క దీన పరిస్థితిని చూసినటువంటి భగవంతుడు దేవతలకు దుర్లభమైనటువంటి మానవ శరీరాన్ని ప్రసాదించి మంచి తరుణోపాయాన్ని చూపిస్తూ ఉన్నారు. ఈ శరీరంతో జీవుడు తగినటువంటి సాధన ద్వారా ఒకే జన్మయందు సంసార సముద్రం నుంచి బయటపడి పరమానంద స్వరూపుడైనటువంటి పరమాత్మను సహజంగా పొందగలడు. కాబట్టి మానవుడు దుర్లభమైనటువంటి మానవ జన్మను వృధా కానీయకుండా కర్మయోగం కానీ, సాంఖ్యయోగం కానీ, భక్తి యోగం కానీ ఏదో ఒక దాని యందు బాగా సాధన చేసి ఈ జన్మను సార్థకం చేసుకోవాల్సి ఉంటుంది. దీన్నే తనను తాను ఉద్ధరించుకొనుట అంటాం. అంటే మోక్షం పొందటమే ఉద్ధరణ, జీవితం అంతా దుఃఖం అంటే కాదు. ఆ రకమైన ఆలోచన ఉన్నప్పుడు ఇక దుఃఖాలు సుఖాలు ఉండకుండా పోతాయి కదా. జీవితంలో ఎప్పుడైతే నీకు సుఖ దుఃఖాలకి అతీతంగా అయిపోతావో నీకు బంధం ఉండదు. బంధం లేని వాడికి దుఃఖం లేదు. ఐహికంగా కూడా చూసినట్టయితే మనం నిత్య జీవితంలో కూడా ఎక్కువ బంధం లేకుండా మనం పనులు చేసుకుంటూ వెళ్తే దుఃఖం ఉండదు. అందువల్ల బతికినంతకాలము దుఃఖంతో దరిద్రంతో బతికి మోక్షం కోసం కాదు. అందువల్ల దుఃఖం లేకుండా బంధం లేకుండా పనులు చేసుకుంటే స్వేచ్ఛగా హాయిగా ఉంటుంది. అందువల్ల ఎవరికి వాళ్లే ఉద్ధరణ చేసుకోవాలి. దానికి మానవ జన్మ ఒకటి భగవంతుడు ఇచ్చాడు, అనేక మార్గాలు చూపించాడు. అందుకే చెబుతూ ఉన్నారు ఇక్కడ కర్మయోగ, సాంఖ్యయోగ, భక్తి యోగాదుల్లో ఏదో ఒక దాని సాధన. అందరి జీవులకి ఒకే పద్ధతిగా ఉండదు. మనం అందరం చూడటానికి ఒక రకంగా ఉన్నామా? ఏ మనిషికి ఆ మనిషే, ఎవరి ముక్కు వాళ్ళదే, ఎవరి కళ్ళు వాళ్ళే, ఒకడికి ఒకడికి సంబంధం లేదు. అట్లాగే దీనిలో కూడా వాడి యొక్క జన్మాంతర సంస్కారాన్ని బట్టి, అతను పెరిగినటువంటి పరిస్థితులను బట్టి, విద్యని బట్టి, గురువుని బట్టి రకరకాల మార్గాలు ఉన్నాయి. కర్మయోగం, సాంఖ్యయోగం, భక్తి యోగాలు, వీటి ద్వారా ఉద్ధరణ చేసుకోవాలి. అట్లాగే పతనమైపోవటం ఏమిటి, అధోగతి పాలవటం అంటే ఏమిటి?
అందుకే మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, అధోగతి పాలైపోయాడు అంటారు. అధోగతి పడిపోవటం అంటే రాగద్వేష కామక్రోధ లోభమోహాది దోషాలలో చిక్కుకుంటాడు. చూస్తూనే ఉన్నాం కదా ఎంతోమంది కేవలం ఈ కామక్రోధాదుల వల్ల జీవితాన్ని ఏ రకంగా ఎంతో వినాశం చేసుకోవటం, జీవితంలో ఆస్వాదించాల్సినటువంటి ఆనందాన్ని సుఖ సంతోషాలను ఆస్వాదించకుండా ఏదో కోరికల వల్ల, అక్రమ సంబంధాల వల్ల, అక్రమార్జనల వల్ల ఇట్లాంటి కామక్రోధ రాగద్వేషాలు సమభావం లేకుండా ఏదో ఒక కారణంగా ఇతరులను ద్వేషించటం, వాళ్ళ పట్ల శత్రుత్వ భావాన్ని కలిగి ఉండటం, కొంతమంది పట్ల ఏమో రాగాన్ని కలిగి ఉండటం, ఈ రాగద్వేషాలు కామ క్రోధ లోభ మోహాదులు ఈ దోషాల్లో చిక్కుకుపోతాడు. ఇక వాడికి స్వేచ్ఛ అనేటువంటిది ఉండదన్నమాట. అట్లాంటి దానిలో ఇక వివిధ రకాలైనటువంటి దుష్కర్మల్ని ఆచరిస్తాడు. ఎప్పుడైతే కొన్ని విషయాల మీద కామం, కొన్ని విషయాల మీద క్రోధం అకారణంగా ఉందో, రాగద్వేషాలు కూడా అకారణంగా ఉంటాయో, వాడు అనేక రకాల దుష్కర్మలు చేస్తాడు, దుర్మార్గంగా మాట్లాడతాడు, దుర్మార్గంగా పనులన్నీ కూడా జరిగేట్టు చేస్తాడు. అట్లా చేస్తూ కొంతమందిని పోగు చేసుకోవటం, తన దుర్మార్గ పనులను సాధించడం కోసం, తద్వారా సమాజానికి హాని చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ దాన్నే పతనం అయిపోవటం అని చెప్పి అంటామన్నమాట. అట్లా దుష్కృత ప్రభావం వల్ల క్రమంగా శోకర శునకాది జన్మలు ఎత్తుతూ ఉంటాడు. ఇక వాడు అధోగతి పాలైపోవటం అంటే అర్థం ఇది. శాస్త్రీయంగా అధోగతి పాలవటం అంటే మరి కామక్రోధాలు లోభమోహాలు ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఉంటాయో పాపకర్మలు పెరుగుతాయి కాబట్టి శోకర శునక జన్మలు అనేటువంటి వస్తూ ఉంటాయి. దీన్నే దుర్గతిని వర్ణించటం. అందుకే మనకు అనేక రకాలైనటువంటి ఉపనిషత్తుల్లో కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పటం జరిగింది. ఇక తమకు సంభవించినటువంటి దుఃఖాలు తమ ప్రారబ్ధ ఫలితాలనియు తమకు ఉన్నతిని పొందు యోగం లేదని ఎవరు కూడా నిస్పృహకు గురి కాకూడదు. ఇది ఒక విషయం చెబుతున్నాడు, దీనిలో గుర్తుపెట్టుకోవాల్సింది. అనేక సుఖాలు దుఃఖాలు ఉంటాయి కదా, ఇవి కేవలం ప్రారబ్ధ ఫలితం, నేను తప్పించుకోలేను, ఏం చేయమంటావు నన్ను, దేవుడు రాశాడు, అది కూడా తప్పే. నిస్పృహకు గురి కాకూడదు. పతన ఉత్థానాలు ప్రారబ్ధాధీనాలు కావనియు తమ అధీనంలోనే ఉండునని తెలుసుకొని ఎప్పుడు కూడా సాధన ద్వారా అవనత కూపాల నుండి బయటపడాలి. శాస్త్రంలో ఇట్లా చెప్పారు కదా అని అన్ని కూడా మా ప్రారబ్ధం మా కర్మ అంటే కుదరదు. జీవుడికి స్వేచ్ఛ అనేటువంటిది ఉన్నది. అందుకే కదా ఆగామి కర్మలు అని చెబుతున్నాం కదా, ఇప్పుడు చేసే కర్మలు నీకు స్వేచ్ఛగా ఉండేటువంటివి. అందువల్ల అలాంటి విషయాలను కూడా తెలుసుకొని ఎవరు నా యోగం లేదని నాకు ఉపయోగం లేదని అనుకోకూడదు, నిస్పృహ అనేటువంటిది ఉండకూడదు. అట్లాగే మానవుడు సావధానంగా తత్పరత్వంతో సర్వదా ఆత్మోన్నతికై ఉన్నత స్థితికి చేరటానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రాగద్వేషాలు, కామక్రోధాలు, భోగాలు, ప్రమాద ఆలస్యాలు వీటన్నిటిని కూడా త్యజించాలి. అందుకోసం భగవానుడు ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నాడు. అట్లాగే మనుష్యుడు తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు అంటే ఏమిటి? మనం మామూలుగా ఏదో ఊళ్ళో వాళ్ళని శత్రువులు అంటాం, లేదా బయట వాళ్ళ ఉన్న మిత్రులు అంటాం కదా. భగవానుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు. అర్జున, మానవుడు ప్రాపంచిక సంబంధ కారణం వల్ల ఆసక్తి వశాన తనకు మిత్రులుగా భావించబడే వాళ్ళు బంధుహేతువులు అవ్వటం వల్ల నిజమైన మిత్రులు కాదు. బంధముక్తికై సహాయపడే సత్పురుషులు, మహాత్ములు వాళ్ళు నిజమైనటువంటి మిత్రులు. మనకి బంధం లేకుండా స్వేచ్ఛగా ఉండేటట్టుగా ఉండటానికి సహాయపడే వాళ్ళు వాళ్లే మనకి మిత్రుడు. మనకి ఏదో కారణాలు కామక్రోధాదుల వల్ల మనల్ని రెచ్చగొట్టి మన కామక్రోధాదులకు వశమయ్యేటట్టుగా, లోభమోహాలకి వశమయ్యేటట్టుగా, రాగద్వేషాలకి వశమయ్యేటట్టుగా మనల్ని ప్రోత్సహించేవాడు వాడు నిజమైనటువంటి మిత్రుడు కాదు. అందుకోసం ఈ విషయాన్ని చెబుతూ ఉన్నారు. అట్లాగే మానవుడు ఇతరుల్ని శత్రువుగా భావించినప్పుడు మాత్రమే హాని కలుగుతుంది. దీనిలో ఎవరికి ఎవరు మిత్రుడు, ఎవరికి ఎవరు శత్రువుడు. అకారణంగా మనం పలానా వీళ్ళంతా కూడా నాకు శత్రువులు, వీళ్ళంతా కూడా ఏదో నాకు హాని చేశారు, వీళ్ళందరి వల్ల నేను ఇట్లా ఉన్నాను అనుకున్నాడు అనుకోండి, మరొకరిని శత్రువుగా భావించినప్పుడు వాళ్ళకే హాని జరుగుతుంది అంటూ ఉన్నాడు. లేకపోయినట్టయితే ఒక వ్యక్తికి మరి ఏ ఇతర వ్యక్తి పారమార్థికమైనటువంటి హాని చేయలేడు. ఆ వ్యక్తి మనకు చేసిందే ఉంది, అదేంటంటే ఓ 3000 ఏళ్ల క్రితం వాళ్ళ తాతయ్య చేశాడు మాకంటే, దానికి సమాధానం ఉండదన్నమాట. అందుకోసం చెబుతూ ఉన్నాడు, ఒక వ్యక్తికి మరి ఏ ఇతర వ్యక్తి పారమార్థికంగా హాని చేయలేడు. మానవుడు వాస్తవంగా తనకు తానే శత్రువు. మనంతలోంచి ఆ శత్రుత్వం అనేటువంటిది పెరిగి వాళ్ళంతా కూడా శత్రువు అనుకుంటూ ఉంటాం. కాబట్టి తనకు తానే తప్ప ఇతరులు ఎవరు మిత్రులు గారు శత్రువులు గారు, అది గమనించాల్సిన విషయం. అందరూ నిమిత్త మాత్రంగా ఉంటూ ఉంటారు, కానీ వాళ్ళందరూ మనకు ఎవరు మిత్రుడు కాదు, ఎవరు శత్రువు కాదు, సమభావంగా ఉండాలన్నమాట. ఆ సమభావం ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఉన్నత స్థితికి మానసికంగా అట్లాగే ఆధ్యాత్మిక పరంగా ఉన్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని కంఠస్థం చేస్తూ నేర్చుకుందాం. ఒక ప్రధానమైనటువంటి అంశం కాబట్టి రెండు మాటలు మనం దాని గురించి నేర్చుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు శ్లోకాన్ని మనం గురుకుల పద్ధతిలో నేర్చుకుందాం. ఏ మానవుడైనా సరే కష్ట సుఖాల్లో కానీ ఈ శ్లోకాన్ని గుర్తు తెచ్చుకుంటే ఒక రకమైన సంతోషం అన్నా కలుగుతుంది. దీనికి ఎవరు కారణం కాదు, నేనే కారణం. నువ్వే కారణం అనుకున్నప్పుడు నువ్వే మళ్ళీ నువ్వే ఉద్ధరించుకోవాలి, ధైర్యం వచ్చేస్తుంది అనమాట. నేనే నేను ఉద్ధరణ చేసుకోవాలి అని. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మనం నేర్చుకుందాం.
గురుకుల పదవి ఒకసారి చెబితే రెండుసార్లు చెప్పటం. ఉద్ధరేదాత్మనాత్మానం,
ఉద్ధరేదాత్మనాత్మానం,
ఉద్ధరేదాత్మనాత్మానం రెండుసార్లు.
ఉద్ధరేదాత్మనాత్మానం, ఉద్ధరేదాత్మనాత్మానం,
ఉద్ధరేత్ ఆత్మనాత్మానం, ఉద్ధరేత్ ఆత్మనాత్మానం, ఉద్ధరేదాత్మనాత్మానం. చెప్పు.
ఉద్ధరేదాత్మనాత్మానం, ఉద్ధరేద్ ఆత్మనాత్మానం.
ఆత్మానమవసాదయేత్, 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 ఆత్మానమవసాదయేత్. ఇప్పుడు చరణం అంతా కూడా చెప్పుకుంటాం అన్నమాట. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్.
ఉత్తరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్.
ఇప్పుడు రెండో చరణంకి వెళ్తాం. ఆత్మైవ హ్యాత్మనో బంధుః.
ఆత్మైవ ఆత్మనో బంధుః.
ఆత్మైవ హ్యాత్మనో బంధుః.
ఆత్మైవ హ్యాత్మనో బంధుః.
మళ్ళా
ఆత్మైవ హ్యాత్మనో బంధుః.
ఆత్మైవ హ్యాత్మనో బంధుః. ఆత్మైవ హ్యాత్మనో బంధుః. రెండో భాగం. ఆత్మైవ రిపురాత్మనః.
ఆత్మైవ రిపురాత్మనః.
ఆత్మైవ రిపురాత్మనః.
ఆత్మైవ రిపురాత్మనః.
ఆత్మైవ రిపురాత్మనః. ఆత్మైవ రిపురాత్మనః. ఇప్పుడు రెండో చరణం అంతా పూర్తిగా చెబుతాం. ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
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 ఇప్పుడు మొత్తం శ్లోకం అంతా జాగ్రత్తగా వింటూ ఆ శ్లోకాన్ని భావంతో నేర్చుకుంటాను అనమాట. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
దీనిలో భావం అవగాహన అయింది కదా. ఎవరిని ఎవరు ఉద్ధరిస్తారు?
తనని తానే ఉద్ధరించుకోవాలి.
అది ఎవరు ఎవరికి స్నేహితుడు?
తన ఆత్మ ఎవరి ఆత్మ వాళ్ళకే స్నేహితుడు, తనకి తానే శత్రువు,
ఎవరు శత్రువు? కాబట్టి ఊళ్ళో ఎవరు కూడా మిత్రుడు లేరు, ప్రభావంగా అట్లా చూస్తుంటాం తప్ప వాస్తవంగా ఎవరు ఏమీ ఉండరు.
శత్రువులు లేరు. చేయరు.
ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఎవరిని వాళ్ళే స్నేహంగా భావం చేసుకోవాలి, ఎవరిని వాళ్ళే ప్రేమించుకోవాలి, ఎవరిని వాళ్ళే
ఉద్ధరించుకోవాలి, పైకి రావాలి,
అలా భావన చేయాలన్నమాట.
చెయ్యాలి,
మానసిక అందరూ స్నేహాలు చేయొద్దని కాదు, మానసిక భావన ఆ రకంగా ఉండాలి. ఎవరి పట్ల రాగద్వేషాలు అది కామక్రోధాలు ఉండకూడదు, అకారణంగా ఉండటం అన్నమాట.
ఉండకూడదు, ఉండకూడదు.
అది తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఆ శ్లోకం అర్థం చెప్పి, ఆ శ్లోకాన్ని ఒకసారి చెప్పి మనం ఈ గీతా పాఠంలో అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఇలాంటి మన హృదయంలో ఉంచుకొని అవసరం వచ్చినప్పుడు వాటిని గుర్తు తెచ్చుకోవాలి. గుర్తు తెచ్చుకుంటే మళ్ళీ మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మ ఉన్నతమైనటువంటి స్థితికి ప్రయాణం చేస్తుంటుంది. దీనిలో భగవానుడు చెబుతూ ఉన్నాడు, మనుష్యులు ఈ సంసార సాగరం నుండి తమని తామే ఉద్ధరించుకోవాలి, అట్లాగే తమకు తామే అధోగతి పాలు కాకూడదు. ఎందువల్ల అంటే ఎలాగంటే లోకంలో వాస్తవంగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు. ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి మళ్ళీ చెప్పు,
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
ఓ ఉద్ధరేదాత్మనాత్మానం
ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీ ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.